ఎరుపు, నీలం రాజ్యాల మధ్య యుద్ధం జరుగుతోంది. ప్రతిరోజు రెండు దేశాల సైనికులు యుద్ధ భూమిలోకి వెళ్లేవాళ్లు. చనిపోయిన వాళ్లని, గాయపడిన వాళ్లని ప్రతి సాయంత్రం ప్రాణాలతో మిగిలి ఉన్నవాళ్లు వెనక్కి తీసుకుని వచ్చేవాళ్లు. చాలా రోజుల నుంచి యుద్ధం జరుగుతోంది. అసలు యుద్ధం ఎందుకు మొదలు అయ్యిందో ఇప్పుడు ఆ రెండు దేశాలకు గుర్తులేదు. ఎర్ర రాజ్యం రాజు రెండవ విక్టర్ తన సైనికులను లెక్క పెట్టుకున్నాడు. మళ్లీ లెక్క పెట్టాడు. పది, ఇరవై కలిపితే ముప్పై మంది, మరో యాభై జోడిస్తే ఎనభై మంది, మొత్తం ఎనభై మంది సైనికులే. యుద్ధం గెలవటానికి ఇంత తక్కువ సైన్యం సరిపోదు అనుకుంటూ రాజు విచారంలో మునిగిపోయాడు. ఎర్ర రాజ్యం రాజుకి జూలియస్ అన్న కొడుకు ఉండటం సంతోషించదగిన విషయానికి తండ్రి నిరాశలో మునిగిపోవటం చూసి ఆశను కోల్పోవద్దు నాన్నా అన్నాడు. దాంతో రాజుకి ధైర్యం చేకూరింది. నీలి రాజ్యం రాజు పన్నెండో ఆర్మండ్ దగ్గర కూడా ఎనభై మంది సైనికులే మిగిలారు. అతడికి కూడా ఒక కొడుకు ఉన్నాడు. అయితే రాజు విచారంలో మునిగి ఉన్నప్పుడు అతడికి ధైర్యాన్ని ఇచ్చే ఒక్క మాట కూడా కొడుకు దగ్గర లేదు. అంతా ఆర్మండ్ కొడుకు పేరు ఫేబియన్. ఫేబియన్కి యుద్ధం అంటే ఏమాత్రం ఆసక్తి లేదు. నిజం చెప్పాలంటే ఫేబియన్కి ఏ విషయానికి పట్ల అంత ఆసక్తి లేదు. ఉద్యానవనంలో ఒక చెట్టు మీద కూర్చుని అతడు రోజంతా గడిపేవాడు. ఒకరోజు రాకుమారుడు ఫేబియన్కి రాకుమారుడు జూలియస్ నుంచి ఒక ఉత్తరం వచ్చింది. అందులో ఇలా ఉంది: మన ఇద్దరి తండ్రుల సైన్యం బాగా తగ్గిపోయింది. నువ్వు సాహసవంతుడివే అయితే గుర్రం మీద ఆయుధాలతో రేపు ఉదయం యుద్ధ భూమికి రా. మన ఇద్దరం ద్వంద్వ యుద్ధం చేద్దాం. ఇందులో ఎవరు గెలిస్తే రాజ్యం వాళ్ల సొంతం అవుతుంది. భవదీయ జూలియస్. ఫేబియన్ పెద్దగా నిట్టూర్చాడు. అతడికి గుర్రాలంటే కూడా ఇష్టం లేదు. మరునాడు ఉదయం రాకుమారులు ఇద్దరూ యుద్ధభూమిలో కలిశారు. జూలియస్ ఒక ఉత్తమజాతి గుర్రం మీద వచ్చాడు. కాని రాకుమారుడు ఫేబియన్ ఒక గొర్రెని ఎక్కి వచ్చాడు. కాసుకో దెబ్బ అంటూ అరుస్తూ జూలియస్ యుద్ధానికి సన్నద్ధమయ్యాడు. బా బా అంటూ గొర్రె అరిచింది. దాంతో రాకుమారుడు జూలియస్ గుర్రం బెదిరిపోయి ఒక్కసారిగా వెనక కాళ్ల మీద నిలబడింది. దాంతో జూలియస్ కింద పడిపోయాడు. దెబ్బ తగలలేదు కదా? ఫేబియన్ అడిగాడు. దెబ్బ తగలటమే కాదు, జూలియస్ ఆదురుకి చచ్చిపోయాడు. మోసం, ద్వంద్వ యుద్ధం ఒక కుట్ర అంటూ ఎర్రరాజ్యం సైనికులు అరిచారు. అది అనుకోకుండా జరిగిన ప్రమాదమని ఫేబియన్ చెప్పాలని అనుకున్నాడు. కాని కత్తులు, శూలాలతో సైనికులు వస్తుండటంతో అతడు అక్కడి నుంచి పారిపోయాడు. నీలి దేశపు రాజు ఆర్మండ్ తన కొడుకు కోసం ఎదురు చూస్తున్నాడు. నువ్వు సిగ్గుపడాలి అంటూ అతడు ఫేబియన్ని తిట్టాడు. నేను ఏమీ చెయ్యలేదు, ఫేబియన్ వివరించాడు. అదే నీ తప్పు. జూలియస్ కనీసం గెలవటానికి ప్రయత్నించాడు. తండ్రి అతని మీద అరిచాడు. సిగ్గు, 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 నిన్ను ఈ రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నాను. డబుల్ కొటేషన్. రాకుమారుడు ఫేబియన్ ఉద్యానవనంలో దాక్కున్నాడు. సైనికులు మళ్లీ యుద్ధభూమికి వెళ్లారు. అప్పుడు ఫేబియన్కి ఒక ఆలోచన వచ్చింది. అతడు రెండు ఉత్తరాలు రాశాడు. ఒకటి నీలి దేశపు రాజు పన్నెండో ఆర్మండ్కి, రెండవది ఎర్ర దేశపు రాజు రెండవ విక్టర్కి. ఆ రెండు ఉత్తరాలలో ఒకే అంశం ఉంది.
నేను ఇప్పుడు పసుపు పచ్చ దేశపురాజు నాల్గవ బేసిల్లో ఉన్నాను. అతడు తన పెద్ద సైన్యాన్ని నాకు ఇచ్చాడు. మీలో ధైర్యం ఉంటే ఆయుధాలు, గుర్రాలు సిద్ధం చేసుకోండి. యుద్ధ మైదానంలో రేపు కలుద్దాం. భవదీయ ఫేబియన్. ఆ సాయంత్రం పన్నెండో ఆర్మండ్ ఆ ఉత్తరం చదివాడు. నా పనికిమాలిన కొడుకుకి ఒక సైన్యం ఉందా? అరిచాడు. మహా అయితే అతడి దగ్గర ఎనిమిది మంది సైనికులు ఉంటారు. వాళ్లని పచ్చడి పచ్చడి చేస్తాను. డబుల్ కొటేషన్. ఎర్ర దేశపు రాజు రెండో విక్టర్ ఆ ఉత్తరం చదివి భుజాలు విరిచాడు. రాకుమారుడు జూలియస్ని ద్వంద్వ యుద్ధంలో మోసంతో చంపినందుకు ఫేబియన్ని అణిచివేస్తాను అనుకున్నాడు. ఆ ఉత్తరాన్ని జేబులో పెట్టుకుని అతడు నిద్రపోయాడు. మరునాడు ఉదయం రెండు దేశాల సైన్యం యుద్ధ భూమికి చేరుకుంది. నీలి దేశపు సైన్యాన్ని చూసి ఎర్ర దేశపురాజు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? మీరు వెళ్ళిపోండి అంటూ అరిచాడు. పసుపు పచ్చ దేశపు సైన్యాన్ని ఎదుర్కోటానికి వచ్చాం అన్నాడు నీలి దేశపురాజు. నాకు ఏమీ అర్థం కావటం లేదు చెప్పాడు ఎర్ర దేశపు రాజు. రాజులు ఇద్దరూ తమకు వచ్చిన ఉత్తరాలను పోల్చి చూసుకున్నారు. రెండింటిలోనూ ఒకే రకంగా ఉంది. అతడి వద్ద ఎంతమంది సైనికులు ఉండి ఉంటారు? పన్నెండో ఆర్మండ్ అడిగాడు. ఎనిమిది, ఎనభై, ఎనిమిది వందలు ఊహించాడు రెండో విక్టర్. సంఖ్యతో మాకు సంబంధం లేదు. మై సైనికులు సాహసికులు పన్నెండో ఆర్మండ్ అన్నాడు. రెండవ విక్టర్ తక్కువ తినలేదు. మా సైనికులకు భయం అన్నదే తెలియదు. డబుల్ కొటేషన్. మధ్యాహ్నమయ్యింది. పసుపు పచ్చ సైన్యం కోసం నీలి, ఎర్ర సైన్యాలు ఎదురు చూస్తూనే ఉన్నాయి. ఎంత సాహసికులు! భయంలేని వాళ్లకైనా వేచి ఉండటం ఆందోళన కలిగిస్తుంది. అయ్యా అన్నాడు రాజు పన్నెండో ఆర్మండ్. ఎనిమిది వందల సైనికులను ఎదుర్కోవాలి కాబట్టి మనం కలిస్తే మంచిది. డబుల్ కొటేషన్. అదే మంచిదని అనిపిస్తోంది. రెండో విక్టర్ అతడితో ఏకీభవించాడు. రెండు సైన్యాలు మధ్యాహ్నమంతా వేచి ఉన్నాయి. రాత్రి భోజనానికి ఏవో చిరుతిళ్లు తెప్పించుకున్నారు. పసుపు పచ్చ సైన్యం దొంగచాటుగా దాడి చేస్తుందేమోనని రాత్రంతా యుద్ధభూమిలోనే గడిపారు. రెండవ రోజు కూడా పసుపు పచ్చ సైన్యం రాలేదు. యుద్ధభూమిలో సైనికులు గుడారాలు వేసి రాత్రి చలిమంటలు వేసుకున్నారు. మూడవ రోజు కొంతమంది సైనికుల భార్యలు యుద్ధభూమికి వచ్చారు. చిరుతిళ్లు తిని సైనికులు బతకలేరు కదా, అందుకనే వాళ్లతో పాటు వంట సామగ్రి కూడా తెచ్చారు. నాల్గవ రోజు ఆడవాళ్లు తమతో పాటు చిన్నపిల్లలను తెచ్చుకున్నారు. ఐదవ రోజు ఇంటి వద్ద పెద్ద పిల్లలకు ఏమీ తోచక అమ్మలతో పాటు వచ్చారు. మెల్లమెల్లగా ఆవులు, పందులు, కోళ్లు కూడా యుద్ధ మైదానంలోకి వచ్చాయి. పిల్లలు రెండు శిబిరాల మధ్య తిరగటం మొదలు పెట్టారు. పదవ రోజుకి యుద్ధభూమి ఒక ఊరులాగా కనిపిస్తోంది. నేను మోసం చేశానని ఎర్ర సైన్యం అనుకుంది. ఎందుకు పనికిరాని వాడినని నీలి సైన్యం అనుకుంది. నా దగ్గర అప్పుడు ఇప్పుడు సైన్యం లేదు, అయినా యుద్ధాన్ని ఆపగలిగాను అనుకున్నాడు ఫేబియన్. ఇదంతా చెప్పటానికి పసుపుపచ్చ దేశానికి రాజు అయిన నాలుగో బేసిల్ దగ్గరకు ఫేబియన్ వెళ్లాడు. ఫేబియన్ కల్పిత సైన్యం గురించి విని అతడు నవ్వాడు. కాని రాకుమారుడు జూలియస్ చనిపోయాడని తెలిసి అతడు ఏడ్చాడు. వాళ్ల పేర్లు తెలియనప్పటికీ యుద్ధంలో చనిపోయిన సైనికుల గురించి కూడా అతడు ఏడ్చాడు. ఫేబియన్ తెలివైనవాడు, ధైర్యశాలి అని నాలుగో బేసిల్కి అర్థమయ్యింది. పసుపుపచ్చ దేశానికి రాజు అయిన అతడికి పిల్లలు లేకపోవటంతో ఫేబియన్ని దత్తత తీసుకుని యువరాజుని చేశాడు. చాలా సంవత్సరాల తర్వాత ఫేబియన్ రాజు అయ్యి దేశాన్ని ఎంతో కాలం చక్కగా పాలించాడు. ఫేబియన్ రాజు కాలంలో ఒక్క యుద్ధం కూడా జరగలేదని వేరే చెప్పాలా?